వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు సద్గురు వైభవాన్ని లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని 453 పద్యాలలోని
5వ భాగము 21 నుంచి 25 పద్యరత్నాలు.
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకర స్వామి, హైదరాబాద్. విశ్వమందు విశ్వమందు నిలిచి విమల రూపులతోడ మంచి రక్ష కొరకు పొంచియుండు. విశ్వమందు నిలిచి విమల రూపులతోడ మంచి రక్ష కొరకు పొంచియుండు. చిత్తగురుడు చూడ శ్రీనిధి విభుడురా, చిత్తగురుడు చూడ శ్రీనిధి విభుడురా. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కను కృష్ణ. ఈ ప్రపంచంలో అనేక రూపాలతో ఆర్తులను రక్షించడానికి సిద్ధంగా ఉండే మహిమాన్విత గురువులు సాక్షాత్ మహావిష్ణువుతో సమానం. భగవంతుడు భక్తుల్ని రక్షించటానికి పలు రూపాలు ధరిస్తూ ఉంటారు. అదేవిధంగా తమ దరి చేరినటువంటి శిష్యులకు గురువులు తమ మనసుల్లో స్థానం కల్పిస్తారు. వారి ఆశ్రయం కోరి వారి వద్దకు చేరటం సులభమే కావచ్చు, కానీ సద్గురువుల మనస్సుల్లో చేరటం సాధారణమైన విషయం కాదు. కనుక ఈ సద్గురువుల మనసులో స్థానం పొందటం సాధారణమైన విషయం కాదు, చాలా కష్టమైంది. శిష్యులు ఎంతకాలం గురువులకు శుశ్రూషలు సేవలు చేసినా వారి హృదయంలో స్థానం పొందలేకపోవచ్చు. ఇలాంటి విషయాలకు కొలమానం అంటూ ఉండదు. కొందరు భక్తులు, మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఫలానా గురువు గారికి సేవలు చేస్తున్నామండి, అయినా గురువు గారు మమ్మల్ని సరిగ్గా పట్టించుకోవటం లేదు అని అంటుంటారు. నిజం చెప్పాలి అంటే ఇది ఈ యాంత్రిక యుగంలో, కలియుగంలో, ఈ ఆధునిక కాలంలో మనం ప్రత్యేకించి చూస్తూ ఉంటాం. ఏ గురువు దగ్గరికి చేరినా అసలు సద్గురువులే అరుదుగా కనిపిస్తూ ఉన్న కాలం ఇది. అటువంటి సద్గురువుల దగ్గరికి, మహనీయుల దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు నమస్కారాలు చేసో, లేదు తమ ప్రతిభను వ్యక్తం చేసి తమ సంపదని అధికారాన్ని చూపించి గురువు యొక్క అనుగ్రహం రావాలి, వారు తాము చెప్పినట్టుగా వినాలి అనుకునే మానసిక స్థితిలో ఎక్కువ మందిని ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. అలాగే మమ్మల్ని గురువుగారు సరిగ్గా పట్టించుకోవట్లేదండి అంటారు. ఈ విధంగా భావిస్తే గురుదేవులైన భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గారు ఏమని సెలవిస్తారో తెలుసుకోవాలని ఒకసారి వారిని అడిగితే దానికి వారు చిరునవ్వుతో, ఆశ్రితులు నేను కావాలని వచ్చారు కానీ నేను వారిని కావాలి అనుకోవాలి కదా. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు నేను కావాలని వచ్చారు, సంతోషం, కానీ నేను కూడా వారిని కావాలి అనుకోవాలి కదా అని అన్నారు. గురుదేవుల భావం చాలా లోతుగా ఉంది, ఒక పట్టాన్ని అర్థమయ్యేది కాదు. అందుకే వేదవాక్యం ఒకటి చెబుతుంది, ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. అంటే గురువు శిష్యుడు, ఈ గురు శిష్యులు ఇద్దరూ కూడా పరస్పరాశ్రయంతో పరస్పర సహకారంతో సిద్ధిని పొందాలి, సిద్ధిని పొందుతాము. శిష్యుడు యోగ్యుడైతే గురువు తన జ్ఞానాన్ని అందచేస్తారు. యోగ్యుడైన గురువు దొరికితే శిష్యుడు తన యోగ్యతని నిలుపుకుని వారి నుంచి కావలసినటువంటి ఆ దివ్యతత్వాన్ని అందుకుంటారు. అలా కాకుండా గురువుల దగ్గరకు వచ్చేసేసి మన సంకల్పానికి అనుగుణ్యంగా మన కోరికల మేరకు వారు స్పందించలేదునో మన పట్టించుకోలేదు అనుకోవటం సరైన విషయం కాదు. కానీ వాస్తవంగా ఇవాల్టి రోజున ఏ దైవాని దగ్గరికి వెళ్ళినా అక్కడ స్థిరత్వము అనేది లేకుండా వారి యందు అంకిత భావము, వారి యందు తత్పరత సంలగ్నత లేకుండా మనం ఏదో పొందాలి అనుకోవడం సరైన విషయం కాదు. అందుకే ఇక్కడ గురుదేవులు చెప్పింది అక్షరాలా సత్యం. వారు నేను కావాలని వచ్చారు కానీ నేను కూడా వారు కావాలి అనుకోవాలి కదా. ఈ దేశపు రాజు లేదా చక్రవర్తి బాగా తెలుసు అని అందరికీ ప్రచారం చేసుకోవటం మూలాన ఎవరికీ ఒరిగేది ఏమీ ఉండదు. ఇప్పుడు ఎవరో ఫలానా నాయకుడు నాకు బాగా తెలుసండి, ఆయనంటే నాకు ఇష్టమండి, ఆయన రోజు నేను చూస్తూ ఉంటానండి చెప్పుకుంటాం. దానివల్ల ఫలితం ఏముంది? ఆ రాజుకి లేదు ఆ నాయకుడికి కూడా ఈయన తెలిసి ఉండి ఆయన మనసులో స్థానం పొంది ఆయన పరిచయంలో ఆశ్రయంలో ఉంటే అప్పుడు అసలైన లాభం కలుగుతుంది. అదేవిధంగా సద్గురువులు మనకు తెలియటం కాదు, వారి మనసులో మంచి స్థానం ఏర్పరచుకోవాలి, మనం ఎదగాలి. అప్పుడే అలాంటి శిష్యుల బాధ్యతలన్నీ తమ మీద వేసుకుని సర్వావస్థల్లో రక్షణ చేయటానికి సన్నద్ధులై ఉంటారు సద్గురువులు. ఈ సద్గురువు అయిన వారు దివ్య దృష్టి ద్వారా ఈ శిష్యుల గురించిన విషయాలు ప్రతిక్షణం తెలుసుకుంటూనే ఉంటారు. దానికి వాళ్ళు సన్నిధానంలోనే ఉండక్కర్లేదు. ప్రపంచంలో ఏ మూల ఉన్నా వారి యోగక్షేమాలు పర్యవేక్షిస్తూ ఉంటారు, భోగభాగ్యాలు ప్రసాదిస్తుంటారు. ఎలాంటి రక్షణ సహాయం కోరి ఆ సద్గురువును స్మరిస్తే గురువు తనకుండే దివ్యశక్తుల వల్ల శిష్యులకు అక్కడికక్కడే రక్షణని అందించగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఇలాంటి విశిష్ట శక్తులు ఉన్నటువంటి సద్గురువుల్ని శ్రీ మహావిష్ణువుతో సమానంగా మనం భావించాలి, భావిస్తాము. అసలు సద్గురువు త్రిమూర్తి స్వరూపుడు, త్రిమూర్తుల కంటే అతీతుడు అని కదా. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్పటంలో అంతరార్థం ఇది. కనుక అలాంటి త్రిమూర్తులకి లేదు దైవానికి దివ్యమైన సద్గురువుకి భేదం లేదన్న సత్యాన్ని గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు చక్కగా విశదం చేశారు పై పద్యంలో.
పూర్వజన్మలందు పుణ్యము లేకున్న, పూర్వజన్మలందు పుణ్యము లేకున్న ఆదరించి గురుడు అప్పుడప్పుడే. పూర్వజన్మలందు పుణ్యము లేకున్న ఆదరించి గురుడు అప్పుడప్పుడే పుణ్యమొసగి మంచి బుద్ధిని కూర్చురా కాళికాంబతనయ కనుము కృష్ణ. పుణ్యమొసగి మంచి బుద్ధిని కూర్చురా కాళికాంబతనయ కనుము కృష్ణ.
పూర్వజన్మల్లో పుణ్యం లేకపోయినప్పటికీ ఎవరైనా సద్గురువును ఆశ్రయిస్తే ఆ గురువులు వారిని ఆదరించి మంచి బుద్ధుల్ని పుణ్యాన్ని ప్రసాదిస్తారు. పుణ్యం అనేది మూలధనం లాంటిది. దానికి రంగు, రుచి, వాసన ఏమీ ఉండవు.
దర్శించేందుకు వీలు కాంది, దొంగలు దోచుకోలేంది. అలాగే ఎన్ని జన్మలెత్తినా ప్రతి జన్మలోనూ లభించే పుణ్యాన్ని కలుపుకుంటూ మానవులు వారికి తోడుగా వస్తూ ఉంటుంది. మానవులు జీవించి ఉన్నా మరణించి ఉన్నా వారిని వదిలిపెట్టక వారితో కలిసి వెళ్లే శక్తి పుణ్యానికి అలాగే పాపానికి మాత్రమే ఉన్నది. పుణ్యఫలాన్ని విచ్ఛిన్నం చేయగల శక్తి ఈ లోకంలో ఎవరికీ లేదుట. అందువల్ల ప్రతివారు పుణ్యాన్ని సంపాదించే మార్గాల్ని తెలుసుకోవాలి. డబ్బు సంపాదన మానవుల జీవితాలను ప్రభావితం చేస్తుంది. అందువల్ల ఆ డబ్బును ఏదో విధంగా సంపాదించాలనే ధ్యాసతో తెలుసో తెలియకో తప్పులు అక్రమాలు చేస్తూ ఉంటారు ప్రతివారు. అందువల్ల పుణ్యం కంటే పాపమే ఎక్కువగా పొందుతూ ఉంటారు. పాపానికి కూడా పుణ్యంలాగానే అన్ని లక్షణాలు ఉన్నాయి. అందుకే ఒక ఆప్తవాక్యంలో చెబుతారు, చేసిన పాపము చెడని పదార్థము, చేసిన పుణ్యము చెడని పదార్థము, చేసిన పాపము విడని పదార్థము, చేసిన పుణ్యము చెడని పదార్థము, చేసిన పాపము విడని పదార్థము, జన్మ జన్మలకు అవి చెంతనే చేరును, జన్మ జన్మలకవి చెంతనే చేరును అని. చేసిన పుణ్యం ఎప్పుడూ చెడిపోయేది కదట, అట్లాగే చేసిన పాపం ఎప్పుడూ విడిచిపెట్టేది కదట. కానీ ఫలితం వచ్చేసరికి పాపానికేమో నరకయాతనలు, పుణ్యానికి స్వర్గ సుఖాలు అనుభవిస్తాం. తమ వద్దకు చేరిన వారిని సద్గురువులు వారి బోధనల ద్వారా, ఎన్నో అనుభవాల ద్వారా శిష్యులకి జీవితం అంటే ఏమిటి, దాన్ని సక్రమమైన రీతిలో ముందుకు ఎలా నడిపించుకోవాలి, అందువల్ల వారు పొందే ఫలితాలు ఎలా ఉంటాయి, పూర్వీకులు సద్గురు బోధనలను ఆచరించడం వల్ల వారు పొందినటువంటి శుభ ఫలితాలేమిటి మొదలైన అనేక విషయాలతో కూడిన జ్ఞానాన్ని అందచేస్తారు. వీటిని విశ్లేషణాపూర్వకంగా తెలియజేస్తారు. ఇలాంటి విషయాల్ని తెలుసుకోవటం వల్ల మంచి ఫలితాలు పొందటానికి కొంతవరకు సహాయపడుతుంది. సద్గురువుల మనసులను మెప్పించటం వల్ల వారు సంతసించి మంచి బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. జ్ఞాన సంపన్నుల బుద్ధి వికసిస్తుంది. వికసించిన పుష్పం మంచి సుగంధాలను వెదజల్లిన విధంగా బుద్ధి శుద్ధమైన తరువాత ఆలోచనలు, ప్రవర్తన సక్రమైన మార్గంలోకి వస్తాయి. అందువల్ల మనం చేసే ప్రతి పనిలో నిజాయితీ, ఆచరించే కార్యక్రమంలో సంస్కారం నిండి ఉంటాయి. అందువల్ల సంఘంలో మంచి పేరు లభిస్తుంది. దీని అంతటికీ కారణం ఏమిటయ్యా అంటే సద్గురువుల బోధనల ప్రభావమే చెప్పుకోవచ్చు. అందువల్ల సద్గురువులు ఆదరించి ఈ విధంగా వారికి పుణ్య సంపదను చేకూర్చుతారని ఈ కలియుగంలో ప్రతివారు సద్గురువులను ఆశ్రయించి చంచలమైన అశాశ్వతమైన మానవుడు బ్రతికి ఉన్నంత వరకు మాత్రమే పనికి వచ్చే అరిషడ్వర్గాలను రెచ్చగొట్టి ప్రేరేపించే శక్తి, దానిని దుష్టశక్తి అందాము, గొప్ప శక్తి అందాము. అలాంటి శక్తి కలిగిన కేవలం డబ్బు కోసమే పరుగులు తీయకుండా పుణ్యాన్ని సంపాదించే కార్యక్రమాలు చేయటం వల్ల అనాది కాలం నుంచి సద్గురువులు ప్రపంచానికి వారి బోధనల ద్వారా చేస్తున్న ధార్మిక కృషి ఫలిస్తుంది అని భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు ఈ పై పద్యం ద్వారా మనకి తెలియచేస్తున్నారు. కనుక మనకి అకౌంట్స్లో చెప్పినట్టుగా క్యారీ ఫార్వర్డ్ అంటే ముందుకు తీసుకువెళ్తాం. పూర్వజన్మలో చేసినటువంటి పాపపుణ్యాల యొక్క ఫలితం ఈ జన్మకు వచ్చింది. అదేవిధంగా ఈ జన్మలో చేసిన కర్మల యొక్క పాప పుణ్య ఫలితాలు మరొక జన్మకి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. కనుక ఎప్పుడూ కూడా అవి రహితం కావు. ఇలా రహితం చేసుకునేటటువంటి స్థితిలోకి వెళ్ళినప్పుడు మాత్రమే మనం జ్ఞాన మార్గంలో ఉన్నట్టు, మోక్షానికి దగ్గరకు అయినట్టు, దానిలో సహాయాన్ని అందించేటటువంటి, ఆశీస్సులు అందించేటటువంటి సద్గురువుని ఆశ్రయించవలసిందిగా మరి గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు చెప్పినటువంటి ఈ పద్యం యొక్క భావం.
సూర్యదేవుని వలె శుద్ధకాంతులగోర్చి, సూర్యదేవుని వలె శుద్ధకాంతులగోర్చి చల్లదనమునొసగి చంద్రుని వలె వెలుగు సూర్యచంద్రు సాటి సద్గురుడురా.
సూర్యదేవుని వలె శుద్ధ కాంతుల గూర్చి చల్లదనమునొసగి చంద్రుని వలెను వెలుగు సూర్యచంద్రు సాటి సద్గురుడురా. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. సద్గురువులు సూర్యభగవానులాగా స్వచ్ఛమైన వెలుగుల్ని, అలాగే చంద్రునిలాగా చల్లదనాన్ని కలిగి ఉండి ఆ రెంటిని తమను ఆశ్రయించిన వారికి ప్రసాదించగల సమర్థులు. సూర్యుడు ప్రపంచంలోని జీవరాశులన్నిటికీ ప్రత్యక్ష దైవం. అందుకే సూర్యనారాయణ అంటాం. నారాయణుడు అంటే జ్ఞానరూపుడు, జీవధాత్రుడు. ఉదయించింది మొదలు అస్తమించే వరకు నిర్విరామంగా తన వెలుగును వేడిని భూమి మీద ప్రసరింపచేసి జీవరాశులను, చెట్లు చేమలను ఉత్తేజపరుస్తూ వాటి జీవన క్రియలకు తోడ్పడేవాడు సూర్యుడు. అదేవిధంగా చంద్రుడు రాత్రులందు వచ్చి తనలోని చల్లదనాన్ని, హాయిని గొలిపే వెన్నెల కాంతులను భూమిపై ఉండే జీవరాశులకు అందిస్తూ పగలంతా చేసిన కష్టాలను మర్చిపోయి తిరిగి మరలా నూతన ఉత్తేజాన్ని, ఆనందాన్ని పొందటానికి సహాయపడతాడు. సూర్యచంద్రులు ఒకరు పగలు, మరొకరు రాత్రిపూట మాత్రమే దర్శనమిస్తారు. కానీ సద్గురువో ఎల్లవేళలా ఏ సమయంలోనైనా ఆశ్రితులకు అందుబాటులో ఉంటారు. వారు భౌతిక రూపంలో ఉన్న సద్గురువు అయితే అందుబాటులో ఉంటారు. అదే అవతార పరిసమాప్తి జరిగినటువంటి సద్గురువు భావనలో, స్వప్న రూపంలో, అవసరమైతే అణురూపంలో ప్రత్యక్షంగానూ దర్శనమిచ్చి నిజమైన శిష్యులకి అందుబాటులో ఉంటారు. కనుక ఈ విధంగా ఏ వేళలో అయినా అందుబాటులో ఉండి పగలు చల్లదనాన్ని, రాత్రిపూట వేడి వెలుగులను తమ శిష్యులకు ప్రసాదించగలిగిన సమర్థుడు సద్గురువే. తాము పూర్వజన్మలో చేసిన పాపకర్మల వల్ల ఈ జన్మలలో దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తూ భవిష్యత్తు అంధకారమైనప్పుడు సద్గురువుని ఆశ్రయించటం వల్ల వారు తమ దివ్య శక్తుల ద్వారా అతని భౌతిక దోషాలని పరిహారం చేసి కష్టాల్ని కొంతవరకు తొలగించి అట్లాగే వారి పాప కర్మల్ని కూడా దూరం చేసి వారి జీవితంలో వెలుగుల్ని నింపుతారు.
అక్షర జ్ఞానం లేని వాళ్లకు కూడా విద్యాదానం చేసి వారికి జ్ఞానం అనే వెలుగును ప్రసాదిస్తారు. మందబుద్ధి అజ్ఞాని అయిన వారికి జ్ఞానం అనే వెలుగు ద్వారా వారిని యోగ్యునిగా తీర్చిదిద్దుతారు. సద్గురువులు ఈ విధంగా తమ శిష్యులకి భక్తులకి వారి బాధను తీర్చటానికి తమలోని వెలుగును వారిపై ప్రసరింపచేసి వారి కష్టాలను తీర్చటం వల్ల కష్టాలు తొలగి వారి మనసులు ప్రశాంతమై చల్లబడి శాంతిని పొందేలా చేయగలరు. అలా శాంతిని పొందటం వల్ల వారి ముఖంలో కాంతి వెల్లివిరుస్తుంది. సద్గురువుల వల్ల శాంతిని కాంతిని పొందిన వాళ్ళు సంఘంలో ఎదుగుదల కలిగి పేరు ప్రతిష్టలతో వెలుగొందుతారు. జీవన మాధుర్యాన్ని ఆస్వాదించగలుగుతారు. కనుక సూర్యుని వలె కాంతిని, చంద్రుని వలె శాంతిని రెంటిని ఏకకాలంలో ఎప్పుడు ఏది అవసరమైతే అది ప్రసాదించగలిగే శక్తి సమర్థత కలిగిన సద్గురువు సూర్యచంద్రులతో సమానమైన శక్తి కలిగిన వాడు. అటువంటి సద్గురువుల గొప్పతనాన్ని ఈ పద్యంలో భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు చాలా తేట తేట పదాలతో అర్థవంతంగా స్ఫూర్తివంతంగా తెలియచేశారు.
పరమగురుని కరుణ ప్రాప్తమయ్యుండంగ మృత్యువైన నీకు భృత్యుడగును. వగలు బాపునట్టి వైద్యుండు గురువురా. వగలు బాపునట్టి వైద్యుండు గురురా. కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆ శ్రేష్ఠ గురువుల కరుణ ఎవరికి లభిస్తుందో వారిని మృత్యువు కూడా ఏమీ చేయలేక సేవకునిలా మారిపోతుందిట. గురువుల మహిమ ఎంతో మహత్తరమైనది. వారి శక్తి అన్ని విషయాలలోనూ అన్ని రంగాలలోనూ చెప్పనలవి కాకుండా అద్భుతమైన రీతిలో ఉంటుంది.
వారు ప్రతి అంశంలోనూ పరిపూర్ణమైన అనుభవ జ్ఞానంతో గొప్పగా ఉంటారు. ఒక సద్గురువును ఆశ్రయించటమంటే సాక్షాత్తు దైవ సన్నిధిలో ఉండి ప్రతిక్షణం దైవ దర్శనం చేసుకుంటూ దైవానుగ్రహాన్ని పొందటమేనని భావించాలి. ఆ అనుగ్రహం గురువులను ఆశ్రయించిన వారి పాలిట రక్షణ కవచం వలె ఎల్లవేళలా నిలిచి ఉంటుంది. అందువల్ల మృత్యువు కూడా ఆ రక్షా కవచాన్ని ఛేదించటానికి ధైర్యం చాలక తాను వచ్చిన పని నెరవేరకపోవటం వల్ల ఏమి చేయాలో తోచక వారికి సేవలు చేసి వెళ్ళిపోతుంది. కనుక సద్గురువుల కరుణను పొందిన శిష్యులను సమీపించటానికి మృత్యువు కూడా జంకుతుందన్నమాట. సద్గురువుల శక్తికి అంతటి విశిష్టత ఉన్నది. ఎంతోమంది బాధితులు సద్గురువులను ఆశ్రయించి తమను ఎంతో కాలంగా పీడిస్తున్న మానసిక, శారీరక, గ్రహ సంబంధమైన బాధలు, అలాగే పాపకర్మల ఫలితంగా ఏర్పడిన దీర్ఘ వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతూ ఉంటారు. మృత్యుముఖంలోకి వెళ్ళిన వారు సైతం తిరిగి కోలుకుని సంపూర్ణ ఆరోగ్యం పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందువల్ల గురువులు బాధలను తొలగించే దేవుళ్ళు అని తెలుసుకోవాలి అని
గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు
పై పద్యంలో వ్యక్తం చేశారు. మహిని శ్రేష్ఠులగుచు మత కుల భేదాలు చూడకుందురు, జగతి శుద్ధ గురులు ఆ మహిని శ్రేష్ఠులగుచు మత కుల భేదాలు చూడకుందురు, జగతిన్ శుద్ధ గురులు అట్టి పూజ్య గురులే అమరులై ఉందురురా. అట్టి పూజ్య గురులే అమరులై ఉందురురా. కాళికాంబతనయ కనుము కృష్ణ. గురువులు నిర్మలమైన మనసుతో శ్రేష్టమైన భావాలను కలిగి
కులమతాలకు అతీతంగా, అనగా ఏ కులం వారైనా ఏ మతం వారైనా తమని ఆశ్రయించినప్పుడు వారి దీనత్వాన్ని దృష్టిలో ఉంచుకుని వారి బాధలను తీర్చి తగిన విధంగా ఆశ్రితులకు మేలు చెయ్యాలి అని తలుస్తారు. అలా కాకుండా కులమతాలు, ధనిక బీద, మనవాళ్లు పరాయి వాళ్ళు అనే భేదభావం మనసులో ఉన్నప్పుడు వారు నిజమైన సద్గురువులు కాలేకపోవచ్చు. కల్మషరహిత మనసు కలిగిన సద్గురువులకు సర్వజీవులేడా ప్రేమభావం ఉంటుంది. కనుక అందర్నీ సమంగానే ఆదరిస్తారు. సమాజ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని దానికోసం అవసరమైన దైవీ కార్యక్రమాలను చేపడుతుంటారు. ఆ కార్యక్రమాల నిర్వహణ ఏ ఒక్కరి వల్ల అయ్యేవి కాదు. లోకహిత కార్యక్రమాలు ఏ కులం వారికో, ఏ మతం వారికో, ఏ వర్గం వారికో, లేదు బలవంతులో బలహీనులో, ఆడవారో మగవారో మాత్రమే చెయ్యాలని ఎవ్వరూ చెప్పరు. సమంగా ఆదరించి అందరి చేత అలాంటి కార్యక్రమాలు చేయించటం వల్ల ఎక్కువ మేలు చేకూరుతుంది అందరికీ. అలాగే జీవన శుద్ధత్వం గురువుతో పాటు శిష్యులకు కూడా లభిస్తుంది. కనుకనే సద్గురువులు తమ దగ్గరకు వచ్చిన వారికి విద్యను, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని ఇలా ఎవరు ఏది కావాలని కోరుకుంటారో వారికి వారి యోగ్యతను అనుసరించి ప్రసాదిస్తారు. అందువల్లనే పూజ్యులైన సద్గురువులు లోకంలో శాశ్వతంగా వెలుగొందుతారు అని గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు పై పద్యంలో తెలియచేశారు.